ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. హ్రీంకారాసనగర్భితా నలశిఖాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుతాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అసలు గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం మొట్టమొదటగా చూద్దాం. రాహువు కుంభరాశిలో ఉన్నాడు, కేతువు సింహరాశిలో ఉన్నాడు, శని మరి ఈ యొక్క మీనరాశిలో ఉన్నాడు. ఆ తర్వాత గురుడు మనకి మిథున రాశి సంచారము. అలాగే ఈ యొక్క శుక్రుని తీసుకుంటే మనకి పద్నాలుగు సెప్టెంబర్ వరకు కర్కాటక రాశి, ఆ తదనంతరం మనకి సింహరాశిలో ఉంటాడు. అలాగే ఈ యొక్క కుజుడిని కనుక మనం తీసుకుంటే మనకి పదమూడు సెప్టెంబర్ వరకు కన్యారాశి, ఆ తర్వాత మనకి తులారాశి సంచారం. రవిని కనుక తీసుకుంటే ఇప్పుడు రవికేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో ఉన్నారు. మరి పద్నాలుగు ఆగస్టు దాటిన తర్వాత అంటే మనకి ఎప్పటి వరకు సెప్టెంబర్ పద్నాలుగో తేదీ వరకు కూడా ఈ రవిగ్రహము మనకి సింహరాశిలో ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత పద్నాలుగు సెప్టెంబర్ తర్వాత మనకి కన్యారాశి సంచారం జరుగుతుంది. ఈ విధంగా ఉన్నటువంటి గ్రహ స్థితిగతులతో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనకి ఈ యొక్క రవికేతువులిద్దరూ కూడా మనకి పద్నాలుగు సెప్టెంబర్ వరకు సింహరాశిలో మనకి ఉండడం వలన ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కొంతమందికి కలగడానికి అవకాశాలు ఉన్నాయి, ఆరోగ్య భంగాలు కొన్ని రాశుల వారికి. అలాగే కొన్ని రాశుల వారికి దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా బయటపడము, మెడికేషన్ చేసుకోవడం ద్వారా మరి చక్కటి వ్యాధి నిర్ధారణ అనేటటువంటిది జరిగి క్రానిక్ డిజీజెస్ అన్నీ కూడా తగ్గిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ కంజంక్షన్ అనేటటువంటిది ఉత్తమమైనటువంటి కంజంక్షన్గా మనం చెప్పుకుంటూనే పూర్వజన్మలో మనకున్నటువంటి పితృదోషాలు ఏవైతే ఉన్నాయో ఈ జన్మలో కూడా ఇవన్నీ కూడా మనకి బయటపడడం జరుగుతుంది. తద్వారా మనము అనాథ పిల్లలకి, ఆ తర్వాత సాధువులకి మనమందరం కూడా సహాయం, ధన సహాయం చేయడం ద్వారా ఈ యొక్క పితృదోషాలు తీరిపోతాయి. అలాగే ఈ యొక్క జగద్గురువు అయినటువంటి ఆనందమూర్తి ఆ శంభాలా గ్రామానికి ఆయన ఫస్ట్ ల్యాండ్స్కేప్గా పుందాగ్ అనేటటువంటి ప్లేస్ని, మరి అలాగే ఇది లాస్ట్ ల్యాండ్స్కేప్ శంభాలా నగరం కలియుగాంతం అయిన తర్వాత దీన్ని చక్కగా N G R I National Geological Research Institute కూడా కన్ఫర్మ్ చేయడం అనేటటువంటిది జరిగింది. కాబట్టి ఈ పితృదోషాలకి ఏకైక మార్గంగా పెద్దవాళ్ల సేవ, అనాథల సేవ, వికలాంగుల సేవ, అలాగే సాధు సత్పురుషుల యొక్క సేవ అనేటటువంటిది నిర్దేశించడం జరిగింది. ఇకపోతే మనకి బుధుడు కుజుడు ఇద్దరూ కలిసి కంజంక్షన్ అనేటటువంటిది కన్యా రాశిలో మనకి పదమూడు సెప్టెంబర్ వరకు జరిగింది. దీనివలన చాలామంది రాశుల వారికి మోకాళ్ళ నొప్పులు, ఆ తర్వాత మోకాళ్ళల్లో గుంజు ఆర్థో ఎరిథ్రైటిస్ ప్రాబ్లంతో వీళ్ళందరూ కూడా ఉండడం జరుగుతుంది. కొన్ని రాశుల వారికి భయంకరంగా నడవలేకపోవడముగా అంతగా బాధించడం అనేటటువంటిది జరుగుతుంది. అంతేకాదు నరాలలో బ్లడ్ ఫ్లో తక్కువై మరి హార్ట్ ఫెయిల్యూర్సు, ఆ తర్వాత హార్ట్ అరెస్టులు ఇలాంటివి జరగడానికి కూడా అవకాశాలు కొన్ని రాశుల వారికి ఉన్నాయి. దీనికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏకైక రెమెడీ ఏమిటంటే మనము మెడికేషన్ చేసుకుంటూనే మరి ఈ అనాథ పిల్లలు, సాధు పురుషుల యొక్క వాళ్ళకి ధాన్ ధన సహాయాలు చేసినట్లయితే వాళ్ళ యొక్క జగద్గురువులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారి యొక్క ఆశీర్వాదం వలన తప్పకుండా మనము ఈ యొక్క సమస్యల్ని నుంచి మనం బయటపడతాం. అదేవిధంగా ఈ యొక్క శుక్ర కుజులు ఇద్దరూ కూడా చాలా కాలంగా ఉన్నారు. ఆ శుక్రుడు ఇప్పుడు మనకి సింహరాశి ప్రవేశం పద్నాలుగో సెప్టెంబర్ దాటిన తర్వాత స్త్రీల నుండి అనేకమైనటువంటి వ్యతిరేకతలు, ఆ తర్వాత స్త్రీల నుంచి అనేకమైనటువంటి సమస్యలు కొన్ని రాశుల వారికి రావడానికి అవకాశాలు ఉన్నాయి.
కాబట్టి మనందరం కూడా ఇటువంటి విషయాలకి భయపడకుండా ఆధ్యాత్మిక సాధన చేయాలి. జగద్గురువుల యొక్క సాధన అనేటటువంటిది, ఆయన యొక్క ఆశీర్వాదం అనేటటువంటిది చాలా అవసరం. జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారి ఆశీర్వాదం చాలా అవసరం. మన వ్యక్తిగతమైనటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఇక్కడ రాశి ఫలాలు చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలా ఆలోచిస్తారంటే, మాకు ఇప్పుడు సపోజ్ మీకు ధన సహాయం జరుగుతుంది, ధన ఆదాయం బాగా పెరుగుతుంది అన్నాం అనుకోండి, కష్టపడితేనే కదా మీరు అక్కడ ఉద్యోగాలు చేస్తేనే కదా ఇక్కడ వచ్చేది. మరి అలా కాకుండా కష్టపడకుండా మనకు ఊరికనే మీరు రాశిలో చెప్పారండి, అందుకని మనకి ధన సహాయం మాకు వృద్ధిలోకి వస్తారన్నారు, రాలేదండి అని అనకూడదన్నమాట. దీని ద్వారా మనము మిమ్మల్ని జగద్గురువులైనటువంటి ఆనందమూర్తి గారు కనెక్ట్ చేయడం కోసమే మనము ఈ యొక్క రాశి ఫలాలు అనేటటువంటి చెప్తున్నాం. మూడు వందల ఇండియాలో మూడు వందల ప్లేసుల్లో మనకి ఆనంద మార్గ ఆశ్రమాలు ఉన్నాయి, నూట ఎనభై దేశాల్లో ఉన్నాయి, ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉంది. సిబిఐతో పోరాడి ఎవరైతే కుట్రపూరితంగా ఆర్జీ శ్రీవత్సవ అనేటటువంటి ఐజీ స్థాయిలో ఉన్నటువంటి ఈ యొక్క ఐజీ గారు ఆయన బాబాని ఆనంద్ మార్గ ఆశ్రమాన్ని ఇబ్బంది పెడితే లెప్రసీ వ్యాధి వచ్చి అతని తర్వాత ఆయన పశ్చాత్తాపపడి బాబా కాళ్ళ మీద పడి బాబా యొక్క కరుణతో ఆయన కుష్ఠవ్యాధిని నివారణ చేస్తే ఇప్పుడు ఆనంద్ నగర్లో వాళ్ళ బంధువులంతా కూడా వాళ్ళు ఇప్పుడు ఆ యొక్క పుందాక్లో ఆనంద్ నగర్ అంటాం మనం, అక్కడ సాధన చేసుకుంటూ బాబా భక్తుడిగా ఉన్నాడు. ఇది సిబిఐ అధికారులు అందరికీ తెలుసు. ఇంకా ఆ కాన్స్పిరసీలో ఆ ఎమర్జెన్సీ టైంలో బాబాని ఇబ్బంది పెట్టినటువంటి ప్రతి ఒక్క ఐపీఎస్ స్థాయి అధికారులంతా కూడా సిబిఐలో బీహార్ గవర్నమెంట్ అండ్ ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం వాళ్ళంతా కూడా మరి ఆ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఈ రోజున బాబాకి పశ్చాత్తాపంతో, బాబా మేము మీకు అన్యాయం చేస్తాం, మీ మిషన్ని పై ఫోర్స్ నుంచి కాన్స్పిరసీ అంతా కూడా జరిగింది అని సర్వేశ్వరానంద జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కాలంలో ఇప్పుడు ఆ సర్వేశ్వరానంద గారికి వాళ్ళంతా కూడా బుక్ రిలీజ్ చేయడం జరిగింది. అందరికీ ప్రపంచం అంతా విదితం అనమాట. కాబట్టి మీ వ్యక్తిగత సమస్యలు అనేటటువంటివి గురువు గారి యొక్క అనుగ్రహంతో రావాలి. కాబట్టి ఎవరైతే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా సమస్యల నుంచి పరిష్కారం మీరు పొందొచ్చు. మనం నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్పేవాడు ప్రపంచం అంతా తెలుసు. కాబట్టి మీరు ఇక్కడ ఉద్దేశం ఏంటంటే, నేను ఒక ప్రొఫెసర్ని అయ్యుండి, ఒక అధర్వణ మీద పండితుడిని అయ్యుండి కూడా మరి అష్టాదశ శక్తిపీఠాలకి, ద్వాదశ జ్యోతిర్లింగాలకి ఆన్ డ్యూటీ మరి వేద పండితులందరితో కూడా వెళ్తాం. వెళ్ళి అమ్మవారి కళాపోషణలు ఇవన్నీ కూడా చేసి వస్తాం స్వామివారికి. మరి అటువంటప్పుడు మీరంతా కూడా వీరికి వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవడానికి గురువు యొక్క స్థాయి చాలా అవసరము. మీరు ములపూడి సత్యనారాయణమూర్తి అని కొడితే యూట్యూబ్లో నా వీడియోస్ అన్నీ వస్తాయి. కేవలం ఒక్క వీడియో చూసినంత మాత్రాన ఒక గురువు యొక్క ఇది మనకు అర్థం కాదు. కాబట్టి మీరందరూ వ్యక్తిగత జాతకాలు కావాలని కోరుకునేటటువంటి వాళ్ళు మా యుఎస్ఏ నెంబర్, తర్వాత ఇండియా నెంబర్ అంతా కూడా స్క్రీన్ మీద పెట్టడం జరిగింది. అటువంటి వారికి నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు మాత్రం మమ్మల్ని సంప్రదించవచ్చు. తప్పకుండా మేము సేవ చేయడానికి మేము రెడీ అనమాట. ఇక పన్నెండు రాశుల వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో రాశిఫలాలు ఎలా ఉన్నాయో మనం సూచనప్రాయంగా స్కెలిటన్ ఐడియా మీకు ఇస్తాను. వ్యక్తిగత జాతకాలు తప్పకుండా కొంచెం లేట్ అయినా కూడా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి వచ్చిన ఫోన్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి మేము చెప్తాం అన్నమాట. చూడండి, ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయినాయి. రీకన్సిలేషన్, మీకు బుద్ధి వచ్చింది, పెళ్ళానికి బుద్ధి వచ్చింది. కోర్టుల చుట్టూ తిరిగారు, పోలీసుల చుట్టూ తిరిగారు, నోరు మూసుకొని కాపురాలు చేస్తున్నారు. ఆ విధంగా ఈ యొక్క కేతువు మ్యాజిక్ చేస్తాడు. కాకపోతే ఇప్పుడు కొత్త సమస్య, భర్తలందరికీ కూడా భార్యలు చేదస్తంతో చంపేస్తారు. మొత్తం ప్రతిదీ తోమిందో గిన్నెలు నాలుగు సార్లు తోమడం, మరి చెప్పిన మాటే మీకు నాలుగు సార్లు చెప్పడం. పెళ్ళాం ఫోన్ వస్తే భర్త భయపడిపోతాడు. ఎందుకంటే అమెరికాలో ఉన్నటువంటి పెళ్ళాలు వాళ్ళకి రాత్రులు మనకు పగలు, మనకు రాత్రులు వాళ్ళకి పగలు తెలుసు కదా, వాళ్ళ పగలు అనుకుని కొడతా ఉంటారు. మిమ్మల్ని పన్నెండు గంటలు రాత్రి ఒంటి గంట దాకా కబుర్లు చెప్తూ ఉంటారు. మీకు ఇక్కడ నిద్ర ఉండదు, ప్రొద్దున్నే లేవాలి. ఆరు గంటలు నిద్ర లేకపోతే హార్ట్ అటాక్ రావడం ఫ్యూచర్లో గ్యారంటీ. కాబట్టి ఇలాంటి చాదస్తమ భార్యలతో మీ మీకు గంట గంటకి చాలా ప్రాబ్లం వచ్చేస్తుంది కన్యారాశి వాళ్ళు. ఇక ఆదాయాల గురించి చెప్పండి గురువుగారు అంటే ఎక్కడికో వెళ్ళిపోతారు మీరు, ఆదాయాలు తెగ సంపాదించేస్తారు. అలాగే మాకు రావట్లేదండి అంటే నేనేం చేయనయ్యా, జాతకం గురుడు బాగుంది అంటే అది మాత్రం చెప్తాను, నీకు వ్యాపారం నేను చేసి నీకు డబ్బులు ఇస్తానా? చాలా మంది ఇక్కడే మిస్టేక్ అవుతున్నారు. జ్యోతిష్కులను పచ్చి బూతులు తిడుతున్నారు. ఎందుకు మీరు చెప్పేది జరగట్లేదు, టైటిల్ ఒకలాగుంది, లోపల మ్యాటర్ ఒకలాగా ఉంది. టైటిల్ సెప్టెంబర్ రాశి ఫలాలు అంటే మీరు చూస్తారా, నీకు ఒక అమ్మాయి వస్తుంది, నీకు డబ్బులు కలిసి వస్తాయి, నీకు ఒక అమ్మాయి పరిచయం ఉందంటే సొల్లుగా అర్చుకుంటూ చూస్తున్నారు మరి జనం. కాబట్టి ఈ యొక్క ఛానల్స్ వాళ్ళు అలా తయారైపోయారు. కాబట్టి మీరు ఇది దీనికంటే డేంజర్ అయినటువంటిది ఏంటంటే సబ్జెక్ట్ ఉన్నటువంటి వాళ్ళని కాకుండా సబ్జెక్ట్ లేనటువంటి వాళ్ళని అడిగిన ప్రశ్న ఒక ప్రశ్న ఒక దగ్గర అడిగేది అందరు జ్యోతిష్కులను అడగడం, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ వదిలేసి మీరు సాధన చేసుకోండి. యక్షిణి సాధన మీకు షార్ట్ కట్ మెథడ్ చెప్పాను. బ్రహ్మాండంగా అనాథ పిల్లలకి సాధువులకి సేవ చేసుకోండి. రైతులు ఎక్కడికో వెళ్ళిపోతారు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీకు భర్త కళత్ర పుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నారు. అందువలన మీ భర్తలతో గొడవలు, వివాదాలు, పిల్లలతో గొడవలు వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడూ మీరు వితండవాదం చేయకుండా ఉంటే ఎందుకు వస్తాయి? అదేవిధంగా ఈ యొక్క కుజుడు మనకి సెప్టెంబర్ పదమూడు వరకు జన్మంలో ఉన్నాడు. ఉద్రేకం ఉద్రేకం. బుధుడు పదిహేను సెప్టెంబర్ తర్వాత మోకాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి మీ అందరికీ కూడా. కాబట్టి ఆర్థో ఎరిథ్రైటిస్ ప్రాబ్లమ్స్ వస్తాయి. గుజరాత్లో జనం చూడండి, వాళ్ళ నడక స్టైలు అదంతా కూడా ఈ కన్యారాశి వాళ్ళకి అలాగే వచ్చేస్తాయి మీకు. కాబట్టి జాగ్రత్తగా దొడ్డికాళ్ళు రాకుండా కాపాడుకోండి. మంచిగా పౌష్టికరమైనటువంటి ఆహారాలు తినండి. ఇక పేదవాళ్ళకి పెడితే వాళ్ళు ఆశీర్వదిస్తారు మీకు. డబ్బులన్నీ బీరువాల్లో దాచుకుంటే ఏమిస్తారు మీకు ఆశీర్వాదం? నీ జుట్టు ఎవడికి కావాలా? తిరుపతి వెళ్ళి మొక్కాను నేను, నా జుట్టు ఇస్తానంటే వెంకటేశ్వర స్వామి నేను మొక్కాను కోటి రూపాయలు ఏంటి ఏమిస్తారు చెప్పండి? వెంకటేశ్వర స్వామి అవసరమా ఈ జుట్టు? కాబట్టి ఈ యొక్క శుక్రుడు కూడా మనకి సింహరాశిలోకి పద్నాలుగు సెప్టెంబర్ నుంచి వస్తున్నాడు. దడదడ దడ దండం దన్ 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 కన్యారాశి వాళ్ళకి అందరికీ కూడా అసలు వద్దంటే ఇల్లులు కట్టేస్తారు, స్థలాలు కొనేస్తారు, అండ్ హైడ్రా వచ్చి పడగొట్టేస్తారు. ఇలా ఇలా జాగ్రత్తగా ఉంటుంది. అందుకనే రియల్ ఎస్టేట్ వాళ్ళు అమ్మేనా అవి చెరువుల దగ్గర ఉన్నాయా లేదా అవన్నీ చూసుకున్న రంగనాథ్ గారు వచ్చేస్తారు. కాబట్టి ఇయ్యి అనమాట గురువు సహాయం అంటే. అంతేగాని గురువు తీసుకొచ్చి డబ్బులు పెట్టి ఇలా ఇవ్వడు అనమాట. నీకు రాబోయే ఆపదను తప్పిస్తాం. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసి కన్యారాశి వాళ్ళకి మనకి ఈ శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. మహాకాళి అమ్మవారి యొక్క పూజలు చేసుకోండి, సాధన చేసుకోండి. ఏదో మహాకాళి ఫోటో చూసి అయిపోయి మిమ్మల్ని మింగేస్తుంది, ఇంకా పని పడలేదా అమ్మవారికి? కాబట్టి అలా ఎవడైతే భయపెడతాడో వాడిని మింగేస్తుంది అమ్మవారు. ఎవడ ఈ పంతులు గాళ్ళు కొంతమంది ఉన్నారు, ఏంటి అమ్మవారిని పెట్టేసావు ఆ కాళికా అమ్మవారు, ఈడు ఏదో ఆ కాళికా సాధన చేసేసినట్టు, ఈయన ఏదో మింగేసినట్టు. నేను చాలా మందిని చూశాను నాయన, కాళికా అమ్మవారు బెంగాల్లో అద్భుతంగా వర వరాలు ఇస్తుంది. ఇలా తప్పుడు ప్రచారం చేసే పంతుల్ని జ్యోతిష్కులు పెళ్ళాలని చంపేస్తుంది, అందులో డౌట్ లేదు. మంచి మన మిత్రులు కాబట్టి వాళ్ళు మంచిగా ఉండాలనేటటువంటి ఉద్దేశంతో చెప్తున్నాను. కాళికాదేవి జోలికి వెళ్ళొద్దు, యక్షిణీ జోలికి వెళ్ళొద్దు, వాళ్ళ గురించి దుష్ప్రచారాలు చేయొద్దు, బ్రహ్మాండంగా చేసుకోండి మహాభక్తులారా. శుభమస్తు.